Hello friends, welcome to my channel st telugu vlogs and cooking videos. ఈరోజు మనము chinthapandu పులిహోర ప్రిపేర్ చేసుకుందాము. ఈ పులిహోరని మనము ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేసుకుందామండి. వరలక్ష్మి వ్రతం రోజున మనం ప్రసాదాలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు పులిహోర ప్రిపేర్ చేయాలంటే కొంచెం ఎక్కువ టైం పట్టిద్ది. అలా కాకుండా చాలా తక్కువ టైంలో కనుక మనం ప్రిపేర్ చేయాలనుకుంటే ఈరోజు నేను చెప్పినట్టుగా ప్రెషర్ కుక్కర్లో పులిహోర ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్తో పాటు చాలా తక్కువ టైంలో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా మనం పులిహోర ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకొని అందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని వాటర్ వేసి అరగంట పాటు నానబెట్టుకున్న తర్వాత రసం తీసి పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇంకొక గిన్నె తీసేసుకొని అందులోకి ఇప్పుడు నేను చూపించిన కప్పుతోటి నేనైతే ఒక కప్పు రైస్ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ రైస్లోకి వాటర్ వేసి నీట్గా కడిగిన తర్వాత 20 నిమిషాల పాటు నానబెట్టేసుకోవాలి. నేనైతే రేషన్ రైస్ తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే ఇంట్లో నార్మల్గా వండుకుంటాం కదా, ఆ రైస్ కూడా తీసేసుకొని పులిహోర ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్ని పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, 3 నుంచి 4 వరకు ఎండుమిరపకాయలు వేసేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ ఈ మసాలా దినుసులన్నీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఫైనల్గా ఇందులోకి మనము చిటికెడంత ఇంగువ వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ వేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తటి పొడిలా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పులిహోర ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని వేడైనాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోండి. నేనైతే వేసుకోలేదు, శనగపప్పు వేసుకుంటే ఇంకా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత కలుపుకుంటూ ముందుగా పోపును మంచిగా వేయించుకున్న తర్వాత ఒక 4 ఎండుమిరపకాయల్ని మధ్యలోకి చుంచి వేసేసుకొని ఇప్పుడు ఈ ఎండుమిరపకాయల్ని కూడా ఆయిల్లో కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకోవాలి. ఎప్పుడు మనం పులిహోర చేసినా సరే కరివేపాకు ఫ్రెష్గా ఉంది వేసుకుంటే మనకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ కరివేపాకును కూడా ఆయిల్లో కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూను పసుపు, అలాగే ఇందాక మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని వేసేసుకొని కలుపుకుంటూ ఒక్క నిమిషం పాటు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం తీసి పెట్టుకున్న చింతపండు రసం వేసేసుకోవాలి. అలాగే ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. చింతపండు రసం అయితే ఒక కప్పు వేసుకున్నానండి. అలాగే ఒక కప్పు వాటర్ వేసేసుకున్నా. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత సాల్ట్, అలాగే పావు టేబుల్ స్పూను షుగర్ వేసుకోవాలి. మనం షుగర్ వేసుకోవడం వల్ల పులిహోర టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కావాలనుకుంటే ఈ ప్లేస్లో కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు, మరీ ఎక్కువగా వేసుకోవద్దండి, లైట్గా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వాటర్ని మరగనివ్వాలి. వాటర్ మరుగుతున్నప్పుడు ఒకసారి కలిపేసుకొని సాల్ట్ ఉందా లేదా చెక్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి నానబెట్టేసుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. మనము 1 కప్పు బియ్యం తీసుకున్నాం కాబట్టి 1 కప్పు చింతపండు రసము, 1 కప్పు వాటర్ వేసేసుకుంటే మనకి పులుపు అనేది కరెక్ట్గా సరిపోతుంది. అలాగే మనం తీసుకున్న రైస్ కూడా మంచిగా ఉడికిపోతుందండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఒకసారి అంతా కలిపేసుకు మీడియం ఫ్లేమ్లో మనం వేసిన రైస్ని ఉడకనివ్వాలి. రైస్ ఉడుకుతున్నప్పుడు ఒకసారి అంతా కలుపుకొని మళ్ళీ ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకొని ముందుగా మనము మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇంకొక విజిల్ వచ్చేంత వరకు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకొని కుక్కర్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత కుక్కర్ పైన మూత తీసేసుకోవాలి. అంతేనండి, ఫైనల్గా మనకి ప్రెషర్ కుక్కర్లో చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయింది. మనకి వేడిగా ఉంది కాబట్టి ముద్దలాగా అనిపిస్తుంది, కానీ చల్లారిపోయిన తర్వాత పొడి పొడిలాగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మరి చూసారు కదండి, ప్రెషర్ కుక్కర్లో చింతపండు పులిహోర ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. మరి వరలక్ష్మి వ్రతం రోజుల ఎలాంటి హడావడి లేకుండా ప్రెషర్ కుక్కర్లో మీరు కూడా కమ్మని చింతపండు పులిహోర ప్రిపేర్ చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టేసేయండి. మనం ఇందులోకి సపరేట్గా మసాలా పొడి ప్రిపేర్ చేసి వేసేసుకున్నాం కాబట్టి ఆ ఫ్లేవర్ తోటి పులిహోర టేస్టీగా చాలా బాగుందండి. ఒక్కసారి మీరు కూడా ప్రిపేర్ చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టేసిన తర్వాత టేస్ట్ చూసి మీకు ఎలా వచ్చింది నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.